మాకు ఎలాంటి బాధ రాకూడదు అని క్రైస్తవులు అనుకుంటున్నారు కానీ వాక్యం ఏమంటుందంటే ఒక ఆయన నాతో అన్నాడు నాకే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి గారు ముందు నా సమస్యలన్నీ గట్టెక్కితే నా కష్టాలు ఇలా తీరాయని ఒక సాక్ష్యంగా పది మందికి చెప్పి మీరు కూడా ప్రార్థన చేసుకోండి బాబు అని చెప్పడానికి బాగుంటుంది నేను అన్నాను దీనికి చాలా సులువైన పరిష్కారం ఉంది అన్నాను ఏమిటి అన్నాడు నేను అంటున్నాను శ్రద్ధగా వినండి మనము శత్రువు చేత తరుమబడి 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 దేవుని సన్నిధికి వస్తాం కనుకనే ఇరవై మూడవ కీర్తనలో రాగానే ఎందుకు నేర్పుతాడు ఎప్పటికీ నేనే చేస్తానన్నానా నిన్నంతగా కాపాడానుగా నిన్నెంతగా బలపరిచానుగా నీవు కూడా యుద్ధం నేర్చుకో నేర్చుకోవడం తెలుసా రాగానే మొదట ఎందుకు పరుండు పెట్టాడంటే మనము పార్కులో నుంచి రాలా మనం స్వర్గసీమలో నుంచి రాలా దుస్తుని చేత తరమబడి తరమబడి ఇక దిక్కు లేదు సమస్యలు నిందలు అవమానాలు ఒంటరితనం వెలివేత ఈ గాయాలకి చచ్చిపాదం అనిపించింది చావు దొరికితే బాగుంటుంది అనిపించింది కానీ జీవాధిపతి అన్న దేవుని రెక్కల కింద చేరాం వ్యక్తిగతంగా ఒంటరిగా దానియేలు ఇరవై ఒక్క దినములు ప్రార్థన చేసి ఫలితమును రాబట్టగలిగిన వాడైనా జవాబుతో దిగివచ్చిన గబ్రియేలును నిలదీసే అంత స్థాయి దానియాలకు ఉండిందే నేను ఎప్పుడనంగా ప్రార్థన చేస్తున్నాను ఇక్కడ ఇప్పటిదాకా ఏం చేస్తున్నావు అని గబ్రియేలునే ప్రధాన దూతని ప్రశ్నించి నిలదీసినంత స్థాయి దాని అప్పుడు కూడా ఏంటో ఎక్కువ మాట్లాడుతున్నాం ఏంటి తగ్గించుకోను వట్టి నరమాత్రుడు ఇక్కడ దేవదూత ప్రధాన దూత అన్న అన్నలేదండి గబ్బరియలు అంటాడు లేదనైనా నేను ఆ రోజే బయలుదేరాను మీ పారసీకుల దేశాధిపతి నాకు అడ్డుపడ్డాడు నా వల్ల కాకపోతే మిఖాయిలు వచ్చి సహాయం చేస్తే ఇప్పుడు వచ్చాను ఇందులో అద్భుతమైన విషయాలు ఎన్నో ఉంటాయి మన సందర్భం అది కాదు కాబట్టి ఒక మాట అంటాను ఒక ప్రార్థనా పరుడికి మర్యాదగా జవాబులు ఇవ్వాలనే ఆజ్ఞ ప్రధాన దూతలకే ఉందంటే దేవుని దృష్టిలో ప్రార్థనా పరులకు ఎంత గొప్ప విలువ ఉన్నదే ఎంత స్థానం ఇచ్చాడు దేవుడు ప్రార్థనా పరుడికి ఎంత గౌరవం అండి అయితే దానియాలు ఎంతండి అసలు దానియాల స్థాయి చెప్పాలంటే ఆయనే యేసు ప్రభు అనుకొని బోర్లో పడిపోయి కాలు పెట్టేసుకున్నాడు ఫస్ట్లో ఓరు బాబు లెగ్గర బాబు నేను కాదు నేను ఇలాంటి దోతనే నేను యేసు ప్రభుని కాదంటే ఓహో నువ్వా మరి ఇంతసేపు ఏం చేస్తున్నావు అన్నాడు అప్పుడు మళ్ళీ అంటే ప్రార్థన పనుడికి ఎంత గౌరవం ఇచ్చారు చూసారా ప్రశ్నిస్తాడు దానియాలు నువ్వు ఇంతవరకు ఏం చేస్తున్నావు అన్నట్లుగా కాబట్టి దేవుని బిడ్డారా పరుడి స్థాయిని దేవుడు ఎంత ఘనపరిచాడో చూడండి అంతటి ప్రార్థనాపరుడు దానియలు అయినప్పటికీ కూడా బబులోనులో జ్ఞానులందరూ దినం ముందే చనిపోయే ప్రమాదకరమైన చట్టం వస్తే తన ప్రార్థనా స్నేహితులకు మేష కబెత్నగోలను పిలిచి విషయాన్ని తెలిపి ప్రార్థించమని కోరడాన్ని మనము బైబిల్లో చూస్తున్నాం కాబట్టి మనము ఒంటరిగా ఎంత ప్రార్థన చేయగలిగినా మనలాగా ప్రార్థన చేసే మరికొందరితో కలిసి ప్రార్థన చేయటం ఈ కడవరి ఘడియలో చాలా అవసరమని దేవుని వాక్యంతో మనం గ్రహిస్తున్నాం ప్రభునామానికి స్తోత్రం కలుగునగా ప్రతి రాత్రి శిష్యులను తమ ప్రార్థనలు వదిలిపెట్టి ఒలీవల కొండ మీదకెళ్లి తాను ఒక్కరే ప్రార్థన చేసే యేసు ప్రభు వారు కూడా రక్షణ కార్యానికి సమయం సమీపించినప్పుడు నాతో కలిసి ఒక గడి అయినా ప్రార్థన చేయండి బాబు అని శిష్యుల్ని కోరడాన్ని మనం బైబిల్లో చూస్తుంటాం కనుక సమస్య తీవ్రతను బట్టి జరగాల్సిన కార్యాలను బట్టి ప్రార్థన చేసేవాళ్ళు కలిసి ఒక చోట చేరి ప్రార్థించవలసిన అవసరత ఉన్నదని నేను ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తున్నాను పౌలయ్య గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక అధ్యాయం వాక్యములో ఉంది నీవు ఇతరుల కొరకు ప్రార్థన చేయనంత కాలం అసలు నీకు నెమ్మది ఉండదు సుఖం ఉండదని వాక్యం చెబుతుంది మేము ఎవరికి అన్యాయం చేయలేదు కాబట్టి ఎవరి సొమ్ము తినలేదు కాబట్టి ఎవరిని మోసం చేయలేదు కాబట్టి మాకెలాంటి బాధ రాకూడదు అని క్రైస్తవులు అనుకుంటున్నారు సేవకులు కూడా భావిస్తున్నారు కానీ వాక్యం ఏమంటుందంటే వాక్యం ఏమంటుందంటే చాలా తేటగా క్లియర్గా నువ్వు మనుషులందరి నిమిత్తము ప్రార్థన చేయటం మానేసావు కాబట్టి అసలు అలవాటు నీకు లేదు కాబట్టి నీకు నెమ్మది సుఖము నీ బతుకులో లేదని చెప్పాడు యోబు తన నీతిమత్వాన్ని గురించి ఎన్ని అధ్యాయాలు మాట్లాడినా అతని గాయాలు తగ్గలేదు అతని శ్రమలు పోలేదు తన స్నేహితుల కొరకు ప్రార్థించిన వెంటనే దేవుడు అతన్ని ఆశీర్వదించాడు కాబట్టి దేవుని వాక్యం ప్రకారం యోగు శ్రమల్లో స్థుతించాడు యోగు శ్రమల్లో సహనము కలిగి ఉన్నాడు యోగు శ్రమంలో నోటి మాట ద్వారా కూడా తప్పు చేయలేదు ఇవన్నీ మంచివే కానీ యోగు శ్రమలు ఎప్పుడు తగ్గాయి తన నీత్యమంతా నిరూపించుకున్నంత కాలం తగ్గలేదు యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేయగా అతని పూర్వస్థితి కంటే రెండింతలుగా సమృద్ధిని దేవుడు అతనికి దయచేసాడు కనుక ఇతరుల కొరకు ప్రార్థన చేసే వరకు మనకు నెమ్మది ఉండదు సుఖముండదో నీ భారము నీ ప్రార్థనాత్మ పక్కన పెట్టు ముందు నీకు సుఖము నెమ్మది ఉండాలంటే ఇతరుల కోసం ప్రార్థన చేయాలి ఒక ఆయన నాతో అన్నాడు నాకే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి గారు ముందు నా సమస్యలన్నీ గట్టెక్కితే నా కష్టాలు ఇలా తీరాయని ఒక సాక్ష్యంగా పది మందికి చెప్పి మీరు కూడా ప్రార్థన చేసుకోండి బాబు అని చెప్పడానికి బాగుంటుంది ముందు నా యొక్క కష్టాలు తీరలేదు ఎవడగానే చెప్పడానికి ఏముంది నా దగ్గర సాక్ష్యం అన్నాడు నేను అన్నాను దీనికి చాలా సులువైన పరిష్కారం ఉంది అన్నాను ఏమిటి అన్నాడు నీ కష్టాలను మర్చిపోయి ఎదుటి కష్టాల కోసం ప్రార్థన చేస్తుడు ఆటోమేటిక్ పోతాయి పోతే నీకు కావాల్సిన సాక్ష్యం వస్తుంది అని చెప్పాను బైబిల్ గ్రంథమంతుల్లో మనకు కనపడే పరిశుద్ధుల వైఖరి అదే కదా అసలు అబ్రహాం గారికి ఇంట్లో కష్టమేమీ లేనట్టు లోటేమీ లేనట్టు లోతుగాడు కోసం అని తిప్పలబడి ఎడుతూ ఉంటాడు ఎలీషా గారికి ఏలియా గారికి అసలు సమస్య లేనట్టు మంచి ఇల్లు మంచి వస్త్రాలు మంచి ఆహారము పుష్కలంగా ఉన్నట్టు తల మధ్యలో పెట్టుకొని ప్రజలు కరువుతూ ఉన్నారు బాబు పొలాలేండిపోయినాయి నాయన నీళ్లు లేవు నాయన వర్షం బాబిబాబు నడుతున్నాడు కూర్చొని సమృద్ధి ఉన్నట్టు బైబిల్ గ్రంథముల పరిశుద్ధులందరూ కూడా తమ కష్టాల్లో తమ బాధల్లో తమ శ్రమల్లో ఇతరుల కోసం తీవ్రమైన విజ్ఞాపనలు చేశారు అసలు తమకు ఏ కష్టం లేనట్టుగా భావించి అలా ప్రార్థించినప్పుడే వారి కష్టాలన్నీ తీరిపోయినాయి దేవునికి స్తోత్రం కలుగునిగాలుయా సహోదరి సహోదరులారా నేను మీ దృష్టికి తీసుకొస్తున్నటువంటి ఉపదేశం ఏమిటంటే అన్నిటికంటే ముఖ్యము ప్రార్థన అని ఏసయ్య ఎందుకు అన్నాడు అంటే ప్రార్థన చేస్తే తప్ప నీకు నెమ్మది సుఖము ఉండదని దేవుని వాటిని గుర్తుపెట్టుకో ఇతరుల కొరకు ప్రార్థించడంతోనే క్రైస్తవ సౌజన్యం ఆధారపడి ఉంది అన్న సంగతిని కూడా నీవు మరిచిపోవద్దని ప్రభు పేరట నేను నీకు మనవి చేస్తూ ఉన్నాను కాబట్టి చెప్పండి అన్నిటికన్నా ముఖ్యమేంటి ఏంటి చెప్పాలి గట్టిగా అయితే ఈ కడవరి కాలపు క్రైస్తవ్యంలో ప్రార్థనల ద్వారా అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు స్వస్థతలు జరగడాన్ని ఒక స్వప్రయోజనకు కారణంగా మలచుకునే ప్రయత్నములో ఉన్న సేవకులు ప్రపంచానికి ఏమని ప్రబోధిస్తున్నారంటే మీకు ప్రార్థనా జీవితం ఉండకపోయినా పర్వాలేదు మేము మీకోసం ప్రార్థన చేస్తాం ప్రభులు దీవిస్తారు మరి మేమేం చేయాలి కృతజ్ఞత కానుక పంపితే చాలు ఇంత సాధారణమైన పదాలతో చెప్పకపోయినా చాలా నర్మగర్భంగా తెలివిగా వ్యవహారిక జ్ఞానంతో లేఖనాలని తమకు అనుకూలంగా మార్చుకొనగలిగిన సాతాను సహాయంతో ఈ భావాన్నే ఒలికించిన సందర్భాలు మనం వినలేదా చూడటం లేదా కష్టాల్లో ఉన్నారా బాధల్లో ఉన్నారా అప్పుల్లో ఉన్నారా ఇదిగో మీ కొరకు ప్రార్థన చేస్తే బృందం ఇక్కడ ఉంది దైవజనుడు ప్రార్థన చేస్తే మేలు కలుగుద్ది పరిశుద్ధుల ప్రార్థన సహాయాన్ని కోరుకోవడం తప్పు కాదు నీతిమంతుని ప్రార్థనను ఆశ్రయించడం తప్పు కాదు కానీ ప్రార్థనను కోరుకునేవాడు ప్రార్థనను ఆశించేవాడు కూడా ప్రార్థన చెయ్యాలి అన్నది బైబిల్లో ఉన్న విధానం నీ కొరకు నేను చేస్తున్నాను కాబట్టి నువ్వు ఇక చెయ్యక్కర్లేదనే ఎక్కడ ఉంది బైబిల్లో ఎవరు ఆశ్రయమును కోరి రెక్కల కిందకు వస్తారో వారికే యుద్ధము నేర్పాలనే దేవుని ఫార్ములా గుర్తుందా బైబిల్లో మాట మీకు యహోవా మనకు ఆశ్రయమును దుర్గమును ఉన్నాడు ఆయన మన చేతులకు యుద్ధమును వ్రేళ్లకు పోరాటమును నేర్పుచున్నాడని వాక్యంలో ఉంది ఆశ్రయము దుర్గము అనండి ఎప్పుడు అవసరం అవుతుంది నన్ను శత్రువు అటాక్ చేశాడు నేను తిరిగి వాడి మీద తిరగబడి కొట్టి చంపేసే కెపాసిటీ ఉందనుకో నాకు అసలు ఈ అవసరం ఉండదు నేను వాడితో పోరాడి గెలవలేక పారిపోతున్నాను పారిపోయి పారిపోయి ఏదైనా ఒక క్షేమ స్థలానికి తప్పించుకొని పోగలిగితే కూడా నాకు ఆశ్రయం అక్కర్లేదు నేను ఇటు పోరాడలేకపోతున్నాను కనీసం తప్పించుకుని పారిపోలేకపోతున్నాను అప్పుడు నాకు ఒక ఆశ్రయపురం కావాలి దేవుడు మనకు ఆశ్రయము ఎప్పుడవుతున్నాడు ఇటు వాడితో పోరాడే శక్తి లేదు తప్పించుకునే శక్తి కూడా అప్పుడు ఆయన ఆశ్రయంగా మారితే ఆయన మన గుడారంగా కప్పి రెక్కల కింద దాచి దుష్టుడికి దొరకకుండా చేసి మన గాయాలు మాన్పి మనల్ని బలపరిచి అలాగ మనల్ని పెద్దవారిగా చేస్తాడు చేసాకేం చేస్తాడంట మెల్లిగా చేతులకు యుద్ధం నేర్పుతాడంట వేళ్లకు పోరాటం నేర్పుతాడంట ఎందుకు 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 నేర్పుతాడు ఎప్పటికీ నేనే చేస్తానన్నానా నిన్న ఇంతగా కాపాడానుగా నిన్నంతగా బలపరిచానుగా నువ్వు కూడా యుద్ధం నేర్చుకో నువ్వు కూడా నాలాగా యుద్ధం చెయ్యాలి అని యుద్ధం నేర్పుతాడంట నేను అంటున్నాను శ్రద్ధగా వినండి మనము శత్రువు చేత తరుమబడి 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 దేవుని సన్నిధికి వస్తాం కనుకనే ఇరవై మూడవ కీర్తనలో రాగానే యోవా నా కాపర నాకు లేమి కలదు పచ్చిక నన్ను ఫస్ట్ పరుండ చేస్తాడంట నెక్స్ట్ దప్పిక తీరుస్తాడంట ఆ నెక్స్ట్ నడిపిస్తాడంట ఇది ఎక్కడ సిస్టమ్ బాగుందా ఫస్ట్ నడిపించుకెళ్ళి కా నీళ్ళు దాపి కాస్త పడుకోబెట్టాలి ఫస్ట్ ఫస్ట్ ముందు పరుండు చేసి తర్వాత కాసి నీళ్ళు దాపి ఆ తర్వాత కాస్త నడిపించి సిస్టమ్ అంతా రివర్స్లో ఉంది ఏంటి సార్ అనిపించాల ఇప్పుడు నీకు కారణం ఏంటి తెలుసా రాగానే మొదట ఎందుకు పరుండు పెట్టాడంటే మనము పార్కులో నుంచి రాలా మనం నుంచి చాలా దుస్తుని చేత తరంబడి తరమబడి ఇక దిక్కు లేదు సమస్యలు నిందలు అవమానాలు ఒంటరితనం వెలివేత ఈ గాయాలకి చచ్చిపోతామనిపించింది చావు దొరికితే బాగుంటుంది అనిపించింది కానీ జీవాధిపతి అన్న దేవుని రెక్కల కింద చేరాం ఆయన అందుకనే ఫస్ట్ మనకి ఏమి పని ఇవ్వడో రాంగానే రెస్ట్ చేసుకో నువ్వు పడుకోసేపు పడుకో పరుండు చేశాక లేపి కొంచెం ఈ నీళ్ళు దాగా కాసేపు అయిన తర్వాత ఇరా కొంచెం నడుద్దాంరా ఈ మూడు అనుభవాలు దాటిపోతే నెక్స్ట్ తెలుసా గాడ అంధకారపు లోయ స్టార్ట్ అయినట్టే ఫైటేకా ఇంతగా ఆదరించిందకు ఇంతగా బలపరిచిందకు నేను గాఢ కరపు లోయలో దుడ్డు కరును దండమును తోడుగచ్చి నడిపిస్తే ఈ ఒక్క లోయ గాని దాటావో నీ గిన్నె నిండా తుర్లిపొంగ అభిషేకం ఉంటది శత్రువు భోజనం ఉంటది చిరకాలు మందిరములో మందిరములు ఉంటుంది కనుక నిన్ను రెక్కల కింద చేర్చుకునేదైనా పచ్చిక బయలలో పరుండబెట్టేదైనా నిన్ను యోధుడిగా తయారు చేయడానికి నీకు యుద్ధము నేర్పి నిన్ను శిలువ యోధుడిగా మార్చడానికి తప్ప నువ్వు ఎల్లకాలం బలహీనుడిగా ఉండాలని ఎల్లకాలం తనపై ఆధారపడి ఉండాలని కోరుకునేది ఒక్క రాజకీయ నాయకులు మాత్రమే నా రాజు కాదు మనం ఎప్పటికీ బలహీనుడిగా ఉంటేనే వాళ్ళకి బాగుండిద్ది నియోజకవర్గులు అందరూ ఎమ్మెల్యే గారి స్థాయికి వస్తే ఎమ్మెల్యే గారి దండం పెట్టి దేవుడు అంటే ఏ నాయకుడు కోరుకోడు సార్ ఒక ఏసై మాత్రమే అందరూ నా లాగా ఉండాలని కోరుకుంటాడు దేవునికి స్తోత్రం అసలు చేయించేటివి తన స్వరూపంలో తన పోలికలో చేసి తన ఆత్మతో నింపి తన మహిమతో కప్పి తన తోటలో పెట్టుకొని తనతో సహవాసం ఇచ్చినాడు కదా మనం పోడు చేసుకుంటే మళ్ళీ ఆ రేంజ్కి పెంచడానికే తిప్పలు పడుతున్నాడు తప్ప ఇక ఎలా నగలబడి చావండికా ఎటు చేర్లే మీ జాలిక ఇలా కాదు కదా మన దేవుడు ఏ బేధములు అందరూ పాపము చేసి అనండి నాకు గుర్తు రాక ఆగేనా ఏంది చెప్పలే మరి ఉత్తర పశ్చిత్తలు ఉండొద్దా గాన ప్రతిగానం ఉండొద్దా ఏకపాత్ర నాది మీది కూడా నేనే చెలరకపోతాకి ఆ చెప్పండి ఏ భేదములు అందరూ పాపము చేసి ఆయన అర్థమైందా ఈ పాపి ఈ పనికి పల్లెళ్ళు ఇద్దరు మార్కులు ఈ తమ్ములేని వాళ్ళు కాదు పాపం వల్ల నా మహిమను పొందలేకపోతున్నారా ఆయన బాధ ఏంటంటే నా మాట వినలేదు వాళ్ళు నాకు ఎదురికించారు ఇల్లు ఒకటికి పొగర పట్టింది వాళ్ళని సరి చేస్తా ఇట్లేదు ఫీలింగు వాళ్ళు కొంచెం అది ఒక్క తప్పు చేయకుంటే మహిమంత వాళ్ళ దగ్గర ఉండేదిగా ఈ భూమి మీద మహామహాబాబాలు యోగులు స్వాములు అందరూ కూడా మహిమలు చూపగలరు ఏసయ్య ఒక్కడే మహిమ ఇవ్వగలడు ఆ మనసు ఆయనకుందండి తన మహిమను మనకి ఇవ్వడానికి ఇష్టపడ్డ ఒకే ఒక్క తండ్రి ప్రపంచం ఏమన్నా ఉంటారా అసలు రెండోసారి వచ్చేది కూడా తడాక చూపిస్తా కాదు మనల్ని తీసుకెళ్ళిపోయి తనతో పాటు ఎప్పటికీ అట్టే పెట్టుకుందాం తన ఆయన టార్గెట్ వేరు అసలు మొదటి రాకుడు ప్రేమ రెండవ రాకుడు రౌద్రం ఏ కాదండి బాబు కొంతకాలం పోయాక ఆయన ప్రేమ పోద్దా ఇటు పోద్ది ప్రేమే దేవుడు దేవుడే ప్రేమ తగ్గేది ఏమి లేదు అందులో ఎటు పోద్దా ప్రేమ నేను మళ్ళీ వస్తానా వచ్చి ఒక్కొక్కడు అంతు తేలుతా అంటలా వచ్చి తీసుకెళ్ళిపోతా మిమ్మల్ని ఇల్లు కడుతున్నాను రా తయారైపోతే వచ్చి పట్టుకు మీకు ఒక్కొక్కరికి ఒక ఇల్లు ఇస్తా ఓరిని ఇల్లు బంగారం గాను అంటారు కానీ ఈ బంగారం అయిద్దా కానీ అక్కడ అందరికి ఇల్లు బంగారమేగా అందులో ఒక సింహాసనంగా మళ్ళీ దానికి ఒక కిరీటంగా దానికో కొత్త పేరుగా ఇదంతా నిజం కాదంటారా ఎందుకు చెబుతున్నానంటే దేవుడు మనలో ఎప్పటికీ ఇలాగే ఉండిపోవాలని కోరుకోవట్లా ద్వితీయోపదేశాన్ని ముప్పై రెండు పదకొండు ఏమన్నాడు పక్షి రాజు గూడు రేపి తన పిల్లలను ప్రేమించినట్లుగా నేను మిమ్మల్ని పెంచానన్నాడు గూడు రేపితే ముళ్ళకంపల మీద గూడు పెట్టుకుంటాయి మెత్తటి ఏకలు అన్ని రకరకాల ఆకులు పెట్టి అసలు దండ్ల పరుపు కన్నా బ్రహ్మాండంగా తయారు చేస్తాయంట రోజు చిన్నపిల్లలకి బయట నుంచి ఆహారం తెచ్చి పెడతా ఉంటాయి రెక్కలు తోకలు ఏకలు వచ్చాక కూడా వీరికి బయట ప్రపంచం తెలియదు కదా బిడ్డా బయట ప్రపంచం చాలా బాగుంటుంది విశాల జగత్తు విని ఆకాశం పైపోయిన ఉన్నత స్థలములు ఎగురుతుంటా మజావేనంటే పో మమ్మీ అవన్నీ మాకేమొద్దు నీ ప్రేమ గొప్పది నీ జాలి గొప్పది నువ్వు తెచ్చే మేత గొప్పది మేము ఇందులోంచి బయటికి రాము అంటారు బయటికి రండి రా ఎగరాలిరా మీరు కూడా పో మమ్మీ అయ్యాన్ని పిచ్చి మాటలు ఏం చేస్తారంటే ఈ రెక్కలో ఈ ఏకలో ఈ అన్నీ తీసేస్తా ఉంటే ఆ ములులు కుచ్చుకోండి వాటికి గోళ పెడితే మమ్మీ గుచ్చుకోండి రక్తం నువ్వు కన్న తల్లివా కసాయి దానివా పొడుస్తూ ఉంటే రక్తం వస్తుంటే అప్పుడు ఆప్షన్ లేదు మమ్మీ ఇక్కడ ఉండలేకపోతున్నాం మరి బా బయటి బా అప్పుడు రెక్కల మీద ఎక్కించుకొని బా అని చెప్తే వా ఇంత ప్రపంచం ఉందా మమ్మీ మరి అది చెప్తే అనరా మీరు చాలా చాలా సంతోషంగా ఆనందంగా కేరింతలు కొడుతుంటే మంచి ఎత్తులోకి వెళ్ళాక టప్పున రెక్కలు మూసేద్దంట ఈ పిల్లలన్నీ గాల్లోబడి ప్రాణభయంతో కొట్టుకులు ఆడుతుంటే ఈ కలిసిపోయి లోపు మళ్ళీ కిందకు వచ్చి రెక్కలు బాటి ఆపుద్దంట అమ్మయ్యా అందులో మళ్ళీ రెక్కలు మూసేద్దాయి ఎట్ట నాలుగైదు సార్లు చేసేపాటికి ఈ పిల్లకి కూడా తల్లిలాగా ఎగరటం వస్తుంది ఇక చూసుకో తెల్లారేపాటికి అమ్మకన్నే ముందు లేచి బయటికి పరిగెత్తడం ఏదో పురుగును పావు జంతువుని ఏరుకొని రావడం మా తెచ్చని ఆహారం తినో ఎంతకాలం నన్ను పోషించాం ఇప్పుడు నిన్ను పోషిస్తానది ఇది దానికి ఆ స్థాయి ఎలా వచ్చింది గూడు రేపితేనే వచ్చింది కనుక దేవుని ఫార్ములా ఎప్పుడు కూడా మనల్ని తన స్థాయికి పెంచాలని కోరుకున్నాడు కానీ మీరు అట్టగా బడి చావండి ఏదైనా కష్టం వస్తే ఏడవండి ఏదోటి భార్య అత్త అన్లా అన్లా దేవదూతల పంటనిచ్చింది కొంతకాలమే దేశం చేసిన తర్వాత మీరే పండించుకుంటారు అన్నాడు ఆయన ఎప్పుడు కూడా మనం ఆ రేంజ్కి రావాలని కోరుకున్నాడు మనలో ఒక వికలాంగులుగా మార్చి ఎందుకు పనికిరానిగా వారికి మార్చి లోతుబారులో మాకి ఇంట్లో పెట్టి పూటకు ఒక బ్రెడ్ పెడతానలా రాజకుమారునిగా మార్చాలని రాజనగర్లోకి నగరంలోకి తేవాలని రాసు పళ్ళ మీద కూర్చోబెట్టాలని ఆయన కోరిక ఆయన ప్లాన్ మన పట్ల ఎప్పుడు గొప్పదే ఆమెన్